Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గ్రూప్ 1 ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి, గ్రూప్స్ ఎగ్జామ్స్ జరుగుతాయి, అలాగే ఎంసెట్ ఎగ్జామ్స్ జరుగుతాయి, లేదంటే ఐసెట్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జరుగుతాయి. టైం లిమిట్ అనేది చాలా స్పష్టంగా పెడతారు. ఏంటంటే ఎగ్జామ్ రాయడం కోసం సెంటర్కి వచ్చేటువంటి వాళ్ళకి గ్రేస్ పీరియడ్ అనేది 1 మినిట్ రూల్ పెడతారు. ఒకే ఒక్క నిమిషం, ఎగ్జాక్ట్గా 10 గంటల కల్లా సెంటర్లో ఉండాలి అంటే 10 గంటల 1 నిమిషం వరకే. ఆ పైన ఒక్క నిమిషం ఆలస్యం అయినా సరే అసలు కుదరదు, లోపలికి ఎంట్రీ అనేది ఉండదు అని చాలా స్పష్టంగా చెప్తారు. దాంతో ఎంతోమంది ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది మనం వీడియోలో చూస్తూ ఉంటాం, న్యూస్ రిపోర్టర్లు కవర్ చేసినప్పుడు ఇదంతా అయినప్పుడు మా జీవితాల్ని చిదిమేశారు, మా భవిష్యత్తుని చిదిమేశారు, ఎన్నో కష్టపడి ఇలా చేశాము. కారణాంతరాలు ఏమైనా ఉండొచ్చు, అది బస్సు లేట్ అయిందా, లేదంటే వేరే వేరే ఊళ్ళ నుంచి రావడమా, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ట్రాఫిక్లో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు ఇవన్నీ ఉంటారు. చాలా చోట్ల పోలీసులే వాళ్ళ వాళ్ళ వ్యాన్స్లో ఎక్కించుకొని తీసుకొచ్చినటువంటి ఘటనలు కూడా చూసాం మనం. అంటే సామాన్యులు ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే జీవితం కోల్పోవాలి, అంత ప్రీషియస్ టైం అంటే కదా. కానీ మనం మాట్లాడుకున్నట్టుగా న్యాయం అందరికీ సమానం కాదు అనే దాంట్లో ఇంకొక కోణం ఏంటంటే, సాధారణంగా కోర్టులు కేసులో ఈ ఫలానా కేసుకు సంబంధించి ఇంత టైం ఇస్తున్నాము, ఇందులో వాదోపవాదాలు కానీ ఇవన్నీ కూడా జరగాలి, ఇవన్నీ ఇస్తూ ఉంటాయి. కానీ కోర్టుకే టైం ఇచ్చేటువంటి ఒక ఆలోచన కానీ లేదంటే ఆ అధికారం కానీ భారతదేశంలో ఎవరికైనా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందేమో. ఎస్, మీరు వింటున్నది నిజమే. కోర్టుకి గంట టైం ఇచ్చారు ఆయన. కోర్టు అసలు ఎంతసేపు ఉండాలి, ఎంతసేపు విచారణలు జరగాలి, ఏ కేసుల మీద జరగాలి, ఏంటి అనేది తెలియకుండా కోర్టుకి గంట సేపు టైం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన షెడ్యూల్ ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే రేపు 6 ఏళ్ల తర్వాత 2020 సంవత్సరం తర్వాత మొట్టమొదటిసారిగా కోర్టు మెట్లు ఎక్కబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు ఉదయం 9 గంటలకి తాడేపల్లి, గుంటూరు డిస్ట్రిక్ట్ గన్నవరం, అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తారు బై రోడ్డు. 9 గంటల 40 నిమిషాలకి గన్నవరం ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతారు. అంటే తాడేపల్లి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 40 నిమిషాల సమయం. 10 గంటలకి కరెక్ట్గా గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రత్యేక విమానంలో బేగంపేటకు బయలుదేరతారు. 10 గంటలకు డిపార్చర్. 10 గంటల 45 నిమిషాలకి బేగంపేటకు రీచ్ అవుతారు. 11 గంటలకి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి సిబిఐ కోర్టు నాంపల్లికి రీచ్ అవుతారు బై రోడ్. 10 గంటల 40 నిమిషాలకి రీచ్ అయ్యి 11 గంటల కంటే 15 నిమిషాల్లోనే ఆయన అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు మళ్ళీ గ్రీన్ ఛానల్ ఏదో ఒకటి ఏర్పాటు చేసి బేగంపేట టు నాంపల్లి ఆయనకి రోడ్ అనేది క్లియర్ చేయాలి. అండ్ 11 గంటల 30 నిమిషాలకి సిబిఐ కోర్టు నాంపల్లికి ఎంటర్ అవుతారు. ఎగ్జాక్ట్గా 12 గంటల 30 నిమిషాలకి సిబిఐ కోర్టు నాంపల్లి నుంచి లోటస్ పాండ్ రెసిడెన్సీకి ఆయన చేరుకుంటారు.
12:40, అంటే 12:30 బయలుదేరి 20 నిమిషాల్లో 12:50 లోటస్ పాండ్ వెళ్ళి భోజనం ముగించి 1:35 లోటస్ పాండ్ నుంచి, అంటే దాదాపు ఒక అరగంట రెస్ట్ తీసుకొని 1:35కి రెసిడెన్సీ నుంచి, అంటే లోటస్ పాండ్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతారు. బేగంపేట ఎయిర్పోర్ట్కి 1:55 వెళ్తారు. 2:10 బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరుకి ప్రత్యేక విమానంలో డిపార్చర్ అవుతారు. 3:10 కల్లా కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి బెంగళూరు రీచ్ అవుతారు. 3:20 by road Yelahanka palace, Kempegowda international airport నుంచి యలహంక ప్యాలెస్కి రీచ్ అవుతారు. 3:40 ఇంటికి వెళ్ళిపోతారు. వీటన్నిటిలో 11:30 నుంచి 12:30 దీనికి ఆయన కారులో వెళ్ళడం, దిగడం, మెట్లు ఎక్కడం అన్నీ ఒక 5 నిమిషాలు వేసుకుంటే, మరి లోపల నుంచి బయటికి రావడం, కారు ఎక్కడం ఇవన్నీ ఇంకొక 5 నిమిషాలు వేసుకుంటే ఓ 50 నిమిషాలు 45 నిమిషాలు కోర్టు వారికి సమయం ఇచ్చారు. ఏదున్నా ఏమున్నా మీరు ఏం అడగాలనుకున్నా ఏం చేసినా నేను ఉంటాను, మా లాయర్ల సమక్షంలో మీరు అక్కడ అడగాల్సింది అడగచ్చు, చెప్పాల్సింది చెప్తాం, సంతకం పెట్టి పోతాం, అంతకు మించి నేను ఉండను. ఇది ఆయన షెడ్యూల్. ఇది ఆయన షెడ్యూల్. అంటే ఇప్పుడు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఉన్నాడు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్రైవేట్ ఎంప్లాయీ ఉన్నాడు, ఇంటర్వ్యూకి వెళ్తాడు, ఫస్ట్ హెచ్ఆర్ రౌండ్ అయిపోతుంది, ఇంట్రడక్షన్ రౌండ్ అయిపోతుంది, వెయిట్ చేయమంటారు, టెక్ రౌండ్ అంటారు, టెస్ట్ రౌండ్ అంటారు, ఇంకోటి అంటారు. ఎంత టైం పడుతుందో తెలియదు, ఎంత టైం పడుతుందో తెలియదు, వెయిట్ చేయాలి, ఎందుకంటే ఉద్యోగం కావాలి కాబట్టి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు అంటారు చూసారా, ఆ ఎదురు చూపులకు అంత అనేది ఉండదు. ఎప్పుడు క్లియర్ అవుతాయో, ఎప్పుడు ఎగ్జామ్స్ వస్తాయో తెలీదు, ఎదురు చూస్తూనే ఉండాలి. కానీ ఈయన మాత్రం ఎదురు చూడరు. కోర్టు వారు అక్కడ విచారణ జరగాలి, దీని మీద క్లారిటీ ఇచ్చి తీరాల్సిందే, మీరు అసలు ఏం చేశారు అనేది అడగడానికి లేదు, ఏం లేదు. అంటే మనం సినిమాలు చూసేది అనుకుంటూ ఉంటాం, కోర్టు అంటే ఇగో ఇలాంటి వాదోపవాదాలు ఇలా జరుగుతాయి, ఇంత ఉంటాయని చెప్పి. అంత సీన్ ఏమీ లేదు. వెళ్ళడం, ఓ నమస్కారం పెట్టడం అయిపోతుంది. వాళ్ళు అడగాల్సినవి లాయర్ని అడుగుతారు, వాళ్ళు ఏదో చెప్తారు, జడ్జి గారు సంతకం పెడతారు, కోర్టు ఆర్డర్లో ఉంటుంది, వెళ్ళిపోతాం, ఇంతే. జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయం అంటే అంత ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఇచ్చిన టైంకే మీరు రావాలి. అందుకే కదా కోడికత్తి శ్రీనివాసరావు, అదే జనపల్లి శ్రీనివాసరావు కోడికత్తి కేసులో ఎన్ఐఏ కోర్టు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఇంకా వెళ్ళలేదు. దాంట్లో బెయిల్ మీద ఉన్నాడు అంతే శ్రీనివాసరావు, నిందితుడిగానే ఉన్నాడు, స్టిల్ ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు. 5 ఏళ్ల పాటు నరకయాతన, బెయిల్ అనేది కూడా రాకుండా దాదాపు 6 ఏళ్ల పాటు నరకయాతన అనుభవించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు మెట్లు ఎక్కలా ఎప్పుడు. బాధితుడిని నేనని కూడా చెప్పలా, అక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. అక్రమాస్తుల కేసు ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి, దాదాపు 2020 నుంచి కూడా ఆయన కోర్టుకు వెళ్ళడం మానేశారు. ఇంకా మాట్లాడితే 2019 నుంచే ఎన్నికల ప్రచారం ఉందని చెప్పి కోర్టుకు వెళ్ళడం మానేశారు. మన కోర్టులు ఎంత ఉదారమైనవంటే ఉన్నటువంటి లూప్ హోల్స్ని మార్చడం కానీ ఇంకోటి కానీ ఏం ఉండదు, కానీ నిందితులు లాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ముఖ్యమంత్రులు అయ్యేదాకా కూడా చాలా చక్కగా సహకరిస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ దాని పైన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏంటనేది తెలియదు. ఇది ఉద్దేశం ఆపాదించడం కాదు, జనబాహుళ్యంలో అనుకుంటున్నటువంటి మాటే. మొత్తానికి కోర్టు వారికి ఒక గంట సేపు తన అమూల్యమైనటువంటి విలువైనటువంటి సమయాన్ని ఇచ్చారు. అది కూడా చాలా ఎక్కువేమో. ఎస్, అఫ్కోర్స్ అది కూడా ముందే చెప్పారు, నేను కోర్టుకు రావడం అనేది ఎందుకు అవసరం లేదు కదా, నేను వర్చువల్గా నేను అటెండ్ అవుతాను, నేను అక్కడైతే ఇంట్లో కూర్చుంటా, 10 నిమిషాల్లో అయిపోతుంది, సో వర్చువల్గా వచ్చేటువంటిది ఇవ్వండి, లేదంటే మా లాయర్లు ఉంటారు, నేను ఎందుకు రావడం అనేటువంటిది. సో డిసైడ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కోర్టుల్ని డిసైడ్ చేస్తున్నారు. కోర్టులు కూడా ఎస్ సార్, అలాగే సార్, ఓకే ఒకసారి వచ్చిపోండి సార్, మీరు వచ్చిపోండి అంతే, మీరు వచ్చి ఉండాల్సిన పని లేదు, మీరు వచ్చిపోండి అంతే. మేము చెప్పినప్పుడు కోర్టుకు రావాలి కాదు, మీరు ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వస్తారో కోర్టులకు చెప్పండి, అప్పుడు మేము రెడీ అవుతాం అన్నట్టుగా పరిస్థితి ఉంది అనేది బయట వినిపిస్తున్నటువంటి కామెంట్. ఏమంటారు? గంట సమయం అనేది చాలా ఎక్కువ అయిపోలేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.